అందరికైతే హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మేమైతే ఈరోజు అయితే ఏటి కాలువ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. గుడ్డలు ఉతుక్కొని వచ్చేదానికైతే పనికైతే వెళ్ళలేదు ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, రబ్బు గుడ్డలు అయితే పడిపోయినట్టు రబ్బు ఒక మూట ఇవన్నీ అయితే ఉతకాలి ఈరోజు అయితే. గుడ్డలు ఉతుక్కొని వచ్చేటప్పటికి 10 అవ్వచ్చు, 11 అవ్వచ్చు, చెప్పలేను ఫ్రెండ్స్. ఉతుక్కొని అయితే రావాలా, మళ్ళీ రేపు టాన్స్ పనికి అయితే వెళ్ళాలి కదా ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఏటి కాలువ కాడికైతే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దాం పండి. మనమైతే ఇప్పుడైతే కాలువ వెంబడైతే చేరుకున్నాము. చూడండి గుడ్డలు ఎలా ఉతుకుతుందో. ఇదే మా ఊరు కాలువ. అంటే ఇక్కడ నుంచి కడివేడు నుంచి దాటుకొని అక్కడి నుంచి అది ఎక్కడో ఏ ఊర్లో నుంచి నీళ్ళు అయితే వస్తుంటాయి ఇక్కడికైతే. ఇక్కడ నుంచి మా ఊరు చెరువుకి చెడుమాల పడవకైతే పోతాయి ఇవి. చూడండి కాలువ ఎలా ఉందో. ఇట్లా పోతుంది మా ఊరు, ఇట్లా పోవాలి. అక్కడ కనిపిస్తుంది కదా రేకుల షెడ్డు, దాని దాటగానే అదే మా ఊరు. అక్కడి నుంచి అయితే ఇక్కడికి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నదో చూసారు కదా, గుడ్డలు అయితే ఉతుకుతుంది. మా ఊరు సైడ్కి అడవికి ఎలా వెళ్ళాలో చూపిస్తాను చూడండి. ఆ రేకుల షెడ్ ఇందాక చెప్పాను కదా, రేకుల షెడ్లని అంటే అట్లా మంచి రోడ్డు అయితే ఉన్నది కదా, ఆ రోడ్లో నుంచి దాటుకొని రావాలన్నమాట. ఈ రోడ్డునే ఇట్లా నుంచి అంటే మా ఊరు నుంచి ఇట్లాగొచ్చి ఇట్లా పోతారనమాట మా ఊరు అడవికి అయితే. ఇదనమాట మా ఊరు అడవి. ఇట్లా లోపలికి పోవాలా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో దావ అయితే చూడండి. అంటే లోపలికి పోతే ఇంకా చాలా పెద్ద అడవి ఉంది. ఖచ్చితంగా అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి ఎలా ఉన్నదో. ఇదంతా తాడి చెట్లే చూడండి. అప్పుడు ఇదంతా ఉన్నింది అడవి, ఇదంతా ఉన్నింది అడవి. ఈ అడవి వల్ల ఎందువల్ల అంటే వాళ్ళు కంపెనీ ద్వారా నుంచి ఎవరో వచ్చి కొన్నారు కదా, దాన్ని బట్టి ఇదంతా అలా చెట్లు అయితే వేసేసారు. గొర్రెలకి మేతగా కావాలని వేసేసి ఇదంతా కొనేసారు అనమాట. ఈ అడవంతా నరికేశారు అట్లా అనమాట. చూసారు కదా, చూడండి ఎలా ఉన్నదో. సో గుడ్డలు అయితే అయిపోయినాయి అనమాట ఉతకడము. నీళ్ళైతే తాగుతున్నది. చూసారు కదన్నా మా ఊళ్ళో కాలువ అయితే, మా ఊరు కాలువ చూడండి. చూసారు కదా, గొర్రెలు కూడా ఎట్టా వస్తున్నాయి అంటే ఇట్లాగే పోవాలన్నమాట అడవికి, ఇట్లా పోవాలన్నమాట. గుడ్డలు అయితే ఉతికేసింది, నీళ్ళు తాగుతుంది చూడండి.
ఇంటికైతే చేరుకున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనకి వాషింగ్ మిషన్ అయితే ఉంది, అది కానీ ఉండుంటే మేమైతే ఇంటికాడ చేరే ఉతుక్కోబాపినాము. మనకైతే ఏదీ లేదు కదా. చూడండి, మన లాంటి వాళ్ళకి అవి ఉండవు కాబట్టి అందువల్ల కాలువలకి ఏటు కాలువలకి పోతూ ఉంటాము. అందువల్ల చూడండి గుడ్లు అయితే ఆరేస్తూ ఉన్నది. బాగా అయితే కష్టపడుతున్నది. అంటే లైవ్లో కూడా రాత్రి చాలా మంది అయితే పొగిడారు ఇవిని. చూడమ్మా ఒకసారి చూడు, సంతోషం వేస్తుందా? ప్యాంట్లు అయితే చూడండి ఎన్ని ఉన్నాయంట. ఏమన్నా పొగిడారమ్మ నిన్ను?
ధైర్యం ఎక్కువ.
ధైర్యం అంటే ఎక్కువ అంటే ఇచ్చారంట. చూసారు కదా. దగ్గైతేనమ్మ మనకైతే ఆగనంటుంది, వస్తూనే ఉంటుంది దగ్గైతే.
టేస్ట్ ఉంటే దీనికి బాగుండిపోయింది, పైన హోల్ ఉంచి పని
మంచిగా అయినారంట.
చూసారు కదా ఫ్రెండ్స్ మన వీడియో అయితే. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే కొత్తగా చూసేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.